హాయ్ అండి, నమస్తే. ఈరోజు మన కిచెన్లో ఉండ్రాళ్ళ పాయసంని చాలా క్రీమీగా టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో మీకు చూపిస్తాను. ఇక్కడ నేను ఈ పాయసం ప్రిపేర్ చేయటం కోసం తడి బియ్యపిండిని తీసుకుంటున్నాను. బియ్యపిండి కొలిచిన కప్పుతోనే మిగతావన్నీ కొలిచి తీసుకున్నామంటే ఉండ్రాళ్ళ పాయసం చాలా రుచిగా ఉంటుందండి. తడి బియ్యపిండి ఇలా బైండ్ చేస్తే చక్కగా ఉండవాలి, ఇలా ఉంటే పర్ఫెక్ట్గా ఉన్నట్లు. నెక్స్ట్ ఇప్పుడు మళ్ళీ అదే కప్పుతో 1.25 కప్పు వరకు బెల్లం తురుముని తీసుకుంటున్నాను. అలాగే కొంచెం నీళ్ళని పోసి స్టవ్ మీద ఉంచి ఈ బెల్లాన్ని కరిగించాలి. స్వీట్ ఎక్కువ తినే వాళ్ళైతే కొంచెం ఎక్కువైనా తీసుకోవచ్చండి. లో ఫ్లేమ్లో పెట్టేసి బెల్లాన్ని కరిగించిన తర్వాత మళ్ళీ ఒక 2-3 నిమిషాల పాటు వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా ఉడికించాలి. ఇలా బెల్లం పాకాన్ని ప్రిపేర్ చేస్తే ఉండ్రాళ్ళ పాయసం చాలా రుచిగా ఉంటుందండి. నెక్స్ట్ ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి బెల్లం పాకంలో ఏమైనా నలకలు ఉన్నట్లు అనిపిస్తే ఇలా వడకట్టుకోవాలి. బెల్లం పాకాన్ని ముందుగా ప్రిపేర్ చేసి పక్కన పెట్టుకుంటే చల్లారుతుందండి. అందుకని ఫస్ట్ బెల్లం పాకాన్ని ప్రిపేర్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇక్కడ నేను పావు కప్పు వరకు సగ్గుబియ్యం తీసుకొని గంట పాటు నానబెట్టి తీసుకున్నాను. నెక్స్ట్ ఇప్పుడు స్టవ్ మీద మరొక పాత్రని పెట్టి నెయ్యిని వేశాను. నెయ్యి కరిగిన తర్వాత ముందు బాదంని కట్ చేసి తీసుకున్నాను. వీటిని కాస్త వేయించుకోవాలి. బాదం కాస్త వేగిన తర్వాత కిస్మిస్ తీసుకొని రెండింటిని చక్కగా వేయించుకొని పక్కకు తీసేయాలి. కాజు తీసుకునేటట్లయితే బాదంతో పాటే కాజుని కూడా వేసి చక్కగా వేయించుకోవాలండి. ఇక్కడ నేను బాదం కిస్మిస్ని మాత్రమే తీసుకున్నాను. వీరెండింటిని ఇలా చక్కగా వేయించుకొని ఇప్పుడు ఒక గిన్నెలోకి తీసుకొని పక్కన పెట్టేసేయాలి. నెక్స్ట్ మళ్ళీ ఇదే పాత్రలోకి మనం బియ్యపిండి ఏ కప్పుతో అయితే కొలిచామో అదే కప్పుతో 3/4 కప్పు వరకు నీళ్ళని తీసుకోవాలి. ఇప్పుడు కొంచెం బెల్లం తురుమును కూడా వేస్తున్నాను. ఉండ్రాలు చప్పగా ఉండకుండా ఉండాలి అంటే కొంచెం బెల్లం తురుము వేస్తే రుచిగా ఉంటాయి. నీళ్లు ఇలా మరిగిన తర్వాత మనం ముందుగా కొలిచి పెట్టుకున్న తడి బియ్యపిండి కూడా వేసి అంతా కూడా కలిపేసేయాలి. బియ్యపిండి వేసిన వెంటనే స్టవ్ ఆఫ్ చేసేయొద్దండి. బియ్యపిండి వేసి లో ఫ్లేమ్లో కొద్దిసేపు ఇలా కలపాలి. నీళ్ళల్లో పిండి అంతా కూడా చక్కగా కలిసిన తర్వాత మాత్రమే స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇక్కడ నేను తడి బియ్య పిండిని తీసుకున్నాను కదండి. ఒకవేళ తడి బియ్య పిండి ప్రిపేర్ చేయడానికి అంత టైం లేకపోతే పొడి బియ్య పిండితోనైనా ఉండ్రాలని ప్రిపేర్ చేసుకోవచ్చు. వీడియోలో చూపిస్తున్న విధంగా పిండిని అంతటిని చక్కగా కలిపి ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి ఈ పిండిని చల్లారటం కోసం వేరొక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టేస్తున్నాను. కాస్త చల్లారే వరకు పక్కన పెట్టి నెక్స్ట్ ఇప్పుడు స్టవ్ మీద మళ్ళీ అదే పాత్రను పెట్టి బియ్య పిండి కొలిచిన కప్పుతోనే 2 కప్పుల వరకు చిక్కటి పాలను తీసుకుంటున్నాను. అలాగే అదే కప్పుతో 1 కప్పు వరకు నీళ్ళని తీసుకుంటున్నాను. ఇప్పుడు లో ఫ్లేమ్లో మూత పెట్టి ఈ పాలని వేడి చేయాలి. నెక్స్ట్ ఇప్పుడు మనం ముందుగా ఉడికించి పక్కన పెట్టిన పిండి కాస్త చల్లారిన తర్వాత ఇలా చేత్తో కలుపుకోవాలి. పిండి కలుపుకునేటప్పుడు డ్రైగా అనిపించినా లేకపోతే గట్టిగా అనిపించినా కాస్త నీళ్ళని చల్లుకుంటూ పిండిని కలుపుకోవచ్చండి. నీళ్ళని పోసి కాకుండా చల్లుకుంటూ కలుపుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా కనీసం 5-10 నిమిషాల పాటు ఇలా నీట్ చేస్తూ కలుపుకుంటే ఉండ్రాళ్ళు చాలా బాగా ప్రిపేర్ అవుతాయి. ఉండ్రాళ్ళ పైన ఎక్కడ కూడా పగులు లేకుండా చాలా చక్కగా వస్తాయండి.
పిండిని అంతటిని ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు కావలసినంత పిండిని చేతిలోకి తీసుకొని ఉండ్రాళ్ళని ప్రిపేర్ చేసుకోవాలి. ఇక్కడ నేను మరీ పెద్దగా కానీ అలా అని చిన్నగా కానీ కాకుండా మీడియం సైజు ఉండే ఉండ్రాళ్ళని ప్రిపేర్ చేస్తున్నాను. ఇలానే మిగతా పిండిని అంతటితో కూడా ఉండ్రాళ్ళని ప్రిపేర్ చేసి ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇక్కడ నేను తడి బియ్య పిండిని తీసుకున్నాను కదండి. రాత్రంతా బియ్యాన్ని నానబెట్టి నెక్స్ట్ డే మార్నింగ్ వడకట్టి మిక్సీలో వేసి పిండిని ప్రిపేర్ చేశాను. ఒకవేళ అంత టైం లేకపోతే పొడి బియ్య పిండితోనైనా ఈ undralla payasam తయారు చేసుకోవచ్చు. అన్నీ కూడా ఇలా ప్రిపేర్ చేసి ప్లేట్లోకి తీసుకున్నాను. ఉండ్రాళ్ళు తయారు చేసిన తర్వాత కొంచెం పిండిని పక్కకు పెట్టానండి. ఈ పిండిని ఒక గిన్నెలో వేసి కొంచెం నీళ్ళని కానీ పాలని కానీ వేసి చేత్తో కలుపుకోవాలి. ఇక్కడ చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా కలిపి పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు ముందుగా స్టవ్ మీద పెట్టిన పాలు పొంగొచ్చాయో లేదో ఒకసారి చూసి, పాలు బాగా వేడైనట్లయితే మూత తీసి ఇప్పుడు మనం ముందుగానే గంట పాటు నానబెట్టిన సగ్గుబియ్యంని వేస్తున్నాను. సగ్గుబియ్యం పిండి కొలిచిన కప్పుతోనే పావు కప్పు వరకు తీసుకుని గంట పాటు నానబెట్టానండి. ఇలా నానబెట్టడం వల్ల సగ్గుబియ్యం చాలా త్వరగా ఉడుకుతాయి. అంతా కూడా కలిపి మూత పెట్టి ఒక 5-6 నిమిషాలు ఉంచితే సరిపోతుంది. సగ్గుబియ్యం చక్కగా ఉడికాయో లేదో ఒకసారి చెక్ చేసి ఆ తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఉండ్రాలు కూడా వేస్తున్నాను. ఉండ్రాలు వేసిన తర్వాత అంతా కూడా ఒకసారి కలిపి లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక 5-6 నిమిషాల పాటు ఉడికిస్తే సరిపోతుంది. ఉండ్రాలు కూడా త్వరగానే ఉడుకుతాయండి. ఇక్కడ మనం మరీ పెద్దగా ప్రిపేర్ చేయలేదు కాబట్టి త్వరగానే ఉడుకుతాయి. 5-6 నిమిషాల తర్వాత మూత తీసి ఒకసారి అంతా కూడా కలిపి చెక్ చేసుకోవాలి. ఉండ్రాలు చక్కగా ఉడికినట్లయితే మనం ముందుగా కొంచెం పిండిని గిన్నెలో వేసి కలిపాం కదా, ఆ పిండిని కూడా వేసేయాలి. ఇలా పిండి వేయడం వల్ల ఈ పాయసం చాలా క్రీమీగా ఉంటుందండి. ఇక్కడ నేను చిక్కగా ఉండేటట్లు పాయసం ప్రిపేర్ చేస్తున్నాను. అలా ఇష్టం లేకపోతే కొంచెం పాలని కానీ నీళ్ళని కానీ ముందు మనం 3 కప్పుల వరకు తీసుకున్నాం కదా పాలు నీళ్లు కలిపి, అప్పుడే మరో కప్పు పాలు కానీ నీళ్లు కానీ తీసుకోవచ్చు. పిండి వేసిన తర్వాత 3-4 నిమిషాల పాటు కలుపుకుంటే సరిపోతుంది. వీడియోలో చూపిస్తున్న విధంగా పాయసం ఇలా చిక్కబడుతుంది. ఇక్కడ చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా పాయసం ఇలా చిక్కగా ప్రిపేర్ అయిన తర్వాత మంచి ఫ్లేవర్ కోసం ఇలాచి పొడి వేసి అంతా కూడా కలిపి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. పాయసం వేడిగా ఉన్నప్పుడు బెల్లం పాకాన్ని అస్సలు వేయకూడదండి, పాలు విరిగిపోతాయి కాబట్టి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత పక్కకు దించి కొద్దిసేపు కలుపుకోవాలి. ఇలా కలుపుతూ ఉంటే త్వరగానే చల్లారుతుంది. ఒక 5-10 నిమిషాలకి గోరువెచ్చగా ఉంటుంది కదా, అలా గోరువెచ్చగా ఉన్నప్పుడు మనం ముందుగా కరిగించిన బెల్లం పాకాన్ని వేయాలి. బెల్లం పాకాన్ని మనం ముందుగానే ప్రిపేర్ చేస్తాం కాబట్టి చల్లారిపోయి ఉంటుంది. మళ్ళీ దాన్ని తిరిగి వేడి చేయకూడదండి, అలానే డైరెక్ట్గా వేయాలి. బెల్లం పాకాన్ని ఇలా చివరిలో వేయడం వల్ల పాలు అస్సలు విరగవండి. వీడియోలో చూపిస్తున్న విధంగా అంతా కూడా చక్కగా కలిపి ముందుగా వేయించి పెట్టుకున్న డ్రైనట్స్ని అలాగే పచ్చి కొబ్బరిని చిన్న ముక్కలుగా కట్ చేసి వేశాను. చూశారు కదా, బెల్లం పాయసం చాలా టేస్టీగా క్రీమీగా ప్రిపేర్ అయిందండి. ఈ కొలతలతో ప్రిపేర్ చేసుకుంటే ఈవెన్ ఫస్ట్ టైం ప్రిపేర్ చేసే వాళ్ళకైనా ఈ undralla payasam చాలా రుచిగా ప్రిపేర్ అవుతుంది. అంతే అండి. Thank you for watching.